ఏంది అత్త అట్ట కూర్చున్నా?
ఏమి లేదమ్మా. చూసారా ఏందత్త అట్ట కూర్చున్నావు అని అడిగిపోతుంది. వెళ్ళిపోయిందిలే. మీకు ఒక మాట చెప్పాలి. ఏంటంటే కోడల ముందు అత్త కష్టాలు. ఏం కష్టాలంటే ఒకనాటి కష్టం కాదు, చెప్పుకోతరం కావట్లేదు నా కష్టాలు. పొద్దున 2 దోశలు పోసుకున్నా, రాగిపిండి దోశలు పోసుకొని తిందామని తోటకూర ఏపుతుంది. ఏపుతుంటే నేను ఈ దోశలు ఇక్కడ పెట్టుకున్నానమ్మా ప్లేట్లో, కొంచెం తోటకూర ఎత్తారా అన్న. తాలింపు వేసి తీసుకొస్తాను అన్నది. సరే తెచ్చిద్ది కదా అని చెప్పి ఆ ప్లేట్ ముందర పెట్టుకొని అలాగే చూస్తూ కూర్చున్నా, తీసుకొస్తే తిందాం తీసుకొస్తే తిందామని. తీసుకొచ్చిందా? తీసుకురాలా. 10 నిమిషాలు కూర్చున్నా, 20 నిమిషాలు అయింది, అరగంట అయింది. ఈ దోశలు చల్లారిపోతాయి అని అవి కొంచెం కొంచెం తింటూ తింటూ అట్నే 2 దోశలు తిన్నాను. కొంచెం కొంచెం తింటూ 2 దోశలు తిన్నాను అలాగే. అయినా తోటకూర తేలా. ఏందమ్మా ఇంకా తేలేదంటే తిరగమాత వేస్తున్నాను అన్నది. అరగంట నుంచి తిరగమాత వేస్తానే ఉన్నావా అంటే సిమ్లో పెట్టి వేపితే బాగా వచ్చింది కూర, అందుకని నిదానంగా వేపుతున్నాను అన్నది. అయ్యి నా కష్టాలు. ఏమన్నా సామెత వేసాననుకో, ఆ సామెతకి అర్థం చెప్పు అంటది నన్ను. ఏదో అత్తను కదా సామెతలు వేయాలి అప్పుడప్పుడు కోళ్ళ ముందు, లేకపోతే మా అత్తకి ఏం తెలియదు అని అనుకుంటారని ఏదో ఒక సామెత వేసాను అనుకో, ఆ సామెత ఎందుకు వేసావో దానికి అర్థం చెప్పు అని అంటది. ఈ సామెత ఎందుకు వేసాను అని అంటే దానికి అర్థం ఎక్కడ చెప్పను నేను, అర్థం వెతుక్కుంటా. మొన్న ఎవరో బాట నాకు ఆమె వెళ్తుంటే బాగా నల్లగా ఉందని, పొంతకొండలా ఉంది, పొంతకొండ అంటే ఏంది అర్థం చెప్పు నాకు అన్నది. పొంతకొండ అంటే ఏంది, ఏమింది ఈ పిచ్చి పిల్ల ఏంది ఎట్లా అడుగుతుందని చెప్పేసి పొంతకొండ తెలియదా అన్న. నాకు తెలియదు నువ్వు చెప్పు దానికి అర్థం అన్నది. అంటే అప్పుడెప్పుడో మా అమ్మోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు అంటారు కదా, బాగా ఎవరన్నా నల్లగా ఉంటే పొంతకొండలా ఉంది అని చెప్పి, అందుకని ఆమె బాటని పోతుంటే బాగా నల్లగా ఉందని పొంతకొండ అన్నానమ్మా నేను. పొంతకొండ అంటే వెనకట కుండలు పెట్టుకునేవాళ్ళు నీళ్ళు కాగబెట్టుకోవటానికి, అందుకని నేను పొంతకొండ అన్నాను అని చెప్పాను నేను. ఆహా అదే పొంతకొండ అంటే అని అంది. ఏ సామెత అయితే దానికి అర్థం చెప్పు అంటది. మీ ఇళ్ళల్లో కూడా కోడళ్ళలాగే ఉన్నారా? సామెత అయితే అర్థం చెప్పాలి, అందుకని సామెతలు వేయటమే మానుకున్నాను నేను. ఏం కష్టాలో ఏమో, మామూలు కష్టాలు పడట్లేదు నేను. మీరు కూడా అలాగే పడుతున్నారా మీ కోడళ్ళ ముందు? కామెంట్ చేయండి అందరూ. నేను ఒక్కదాన్నేనా ఇలాగా, అందరు కోడళ్ళు అంతేనా అనుకుంటున్నాను నేను. మా కోడలు ఇంతే, మరి అందరి కోడళ్ళు అలాగే ఉంటారు. నా కష్టాలు అయితే ఇలా ఉన్నాయి, మరి అందరు అత్తలు అలాగే అగసాట్లు పడుతున్నారో ఏమో తెలియదు కానీ ఈరోజు కష్టాలు అయితే ఇవి, రేపటి కష్టాలు మళ్ళీ రేపు చెప్తాను. అందరూ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ బాయ్ అండి.